చాలులే.
3 చాలు.
భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం ఏకదంతం భక్తానామనేకదంతం ఉపాస్మహే. ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం ఓం ఏకదంతాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గం గణపతే నమః. మహాగణాధిపతే నమః. శ్రీ వసుతాయ నమః. పార్వతీప్రియాయ నమః. ప్రథమపూజితాయ నమః. మూషికవాహనాయ నమః. ఉండాల ప్రియాయ నమః. విఘ్ననయనాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం లంబోదరాయ నమః. ఓం స్వామియే
శరణమయ్యప్ప.
ఓం స్వామియే
శరణమయ్యప్ప.
ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే అన్నదాన ప్రభువే అయ్యప్ప దైవమే అరియంగా వయ్యావే అచ్చన్ కోవిల అరసే కులత్తపులై బాలకనే ఎరుమేలి శాస్త్రావే మాలికాపురోత్తమ లోకదేవి మాతావే కరుప్ప స్వామివే సేవిప్పరానందమూర్తియే కాశీవాసయే హరిద్వార నివాసయే శ్రీరంగపట్టణ వాసయే సద్గురునాథనే విల్లాలి వీరనే వీరమణి కంఠనే ఓం శ్రీ ధర్మశాస్త్రావే శరణుఘోష ప్రియనే కాంతమలై వాసనే పొన్నంబల వాసనే పంబా శిశువే పందల రాజకుమారనే వావిరంతోలనే మోహిని సుతనే కన్కండ దైవమే కలియుగ వరదనే సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే మహిషి మర్దననే పూర్ణ పుష్కలనాథనే మంకులి జాతకనే తపోధననే ఎంగల్కుల దైవమే జగన్మోహననే మోహన రూపనే మాధవ సుతనే యదుకుల వీరనే మామలై వాసనే షణ్ముఖ సోదరునే వేదాంత రూపనే శంకర సుతనే శత్రు సంహ అంబాయి విలక్కే నీలిమయట్రమే అప్పాచి మేడే శబరి పీఠమే శరంగుత్తి ప్రియనే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపనే మకర జ్యోతియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయనయప్ప స్వామియే. ఓం స్వామియే. ఓం స్వామియే. ఓం శాంతి శాంతి. ఓం స్వామియే. ఓం స్వామియే. అక్కడ లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. అస్మత్కులేశ్వరం దేవం అస్మచ్చత్రు వినాశనం అస్మోదిష్ట ప్రదాదారం శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. అరుణోదయ శకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. త్రయంబకపురాధీశం గజాధిప సమన్వితం గజారూఢమహం వందే శాస్తారం కులదైవితం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. శివవీర్య సముద్భూతం శ్రీనివాస తనుర్భవం శిఖవాహానుజం వందే శాస్తారం ప్రణమామ్యహం. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప స్వామియే శరణం.
నవరత్నాఖ్యమే తదో నిత్యం శుద్ధ పటే నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్రా వసతి మానసే. ఓం స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం, స్వామియే శరణం, స్వామియే శరణం. ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం స్వామియే శబరిగిరీశాయ శాంతాయ సేవ్యాయ ధీరాయ వీరాయ దివ్యతనయే వేదాంత వేద్యాయ విశ్వజనవంద్యాయ పంచగిరీశాయ పావనాయ జయమంగళం నిత్య శుభమంగళం.
శరణమయ్యప్ప.
కాంతమలై జ్యోతియే కారుణ్యమూర్తియే కమితాఫలభీష్టదాయకాయ భక్తజనవశ్యాయ భవబంధమోక్షాయ ఆద్యాభిషేకాయ ఆర్య గురవే జయమంగళం నిత్య శుభమంగళం. మణికంఠధారణే మహనీయ తేజనే మాననీయాయ మంగళమూర్తియే కరిమలై నివాసాయ కళ్యాణ రూపాయ కార్తికేర్చితాయ పదయుగాయ జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ఓం స్వామియే స్వామి శరణం.
శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
దేవన్ పాదం.
దేవి పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
భగవానే.
భగవతియే.
ఈశ్వరనే.
ఈశ్వర్యే.
దేవనే.
దేవియే.
శక్తనే.
శక్తియే.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్పో.
స్వామియే.
పల్లికట్టు.
శబరిమలకు.
ఇరుముడి కట్టు.
గుర్తులేదు.
శబరిమలకు దగ్గరకు రా. ఓం స్వామియే స్వామి శరణం.
శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం.
స్వామి తీసుకో మళ్ళీ. ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే పావన శబరిగిరిపై అష్టాదశ సోపానమున జీవుని దేవుని ఏకపరిచి చిన్ముద్ర చూపించి ఆనందంలో ప్రణవ రూపముగా కొలువుండి ఈ భువిలో సకల చరాచరములన్నింటినీ నీ కడుగంటి కరుణతో చూచి రక్షించినటువంటి ఓ అయ్యప్ప దేవ, నేను మేము జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ తెలిసి తెలియక చేయు చేసిన సకల తప్పులను ఒప్పులుగా భావించి మన్నించి రక్షించి కాపాడవలెను.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
కలియుగ వరదుడవు ఆనంద చిత్తడవు అగు ఓం శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి, మీ పాదార విందములే మాకు శరణం, మాకు శరణం, మాకు శరణం. ఓం స్వామియే ఓం స్వామియే ఓం శ్రీ హరిహరసుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
Sure.